ఇది ఎగ్ ప్లాంట్ అంటే వంకాయ, ఇది స్వీట్ పొటాటో చిలకడ దుంపతో పులుసు పెట్టి చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మనలాగే వన్ స్టెప్లో మన స్టైల్లో పొటాటోని పీల్ చేయండి. కుక్కర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి తిరుగుమాత దినుసులు వేసేయండి. టర్మరిక్, పసుపు, కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన స్వీట్ పొటాటో, నాలుగే చిక్కుడుకాయలు వచ్చిన అవి కూడా వేసేస్తాను. చేసిన వంకాయలు కూడా వేసేద్దామండి. ఎగ్ ప్లాంట్ కట్ చేసిన వంకాయలు కూడా వేసామండి. ఇప్పుడు ఉప్పు యాజ్ పర్ our taste, salt, కారం, చిల్లీ పౌడర్, దగ్గర చింతపండు, టామరిన్ ఉంటే టామరిండ్, నేను డ్రై మ్యాంగో పౌడర్ వాడుతున్నాను, మామిడికాయ పొడి. వాటర్ వేసేయండి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత, మీరు వేసిన క్వాంటిటీని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. జస్ట్ ఒకసారి బాటమ్ నుంచి పైకి ఇలా మిక్స్ చేయండి. కుక్కర్ పెట్టి ఒక్క విజిల్ తీసుకురండి. సూపర్ కర్రీ రెడీ అవుతుంది. పిల్లలకు కూడా టు వన్ స్టెప్లో లెస్ దాన్ 7 నుంచి 8 మినిట్స్ లోపు కర్రీ అంతా రెడీ అయిపోతుంది. వన్ విజిల్ వచ్చేసింది. ఇప్పుడు మీకు నేను కూర చూపిస్తాను. వచ్చింది చూసారా, యమ్మీ అండ్ టేస్టీ వంకాయ చిలకడదుంప పులుసు రెడీ, రెడీ టు సర్వ్. మీకు సింపుల్.